Hello hi friends, welcome to my channel Gunavathi lifestyle. Please ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఏంటి అంటే చూడండి, మా ఆయన అయితే నా కోసం కొన్ని పార్సల్ పంపించాడండి. మా ఊరు దగ్గర మా ఫ్రెండ్ వాళ్ళు వస్తుంటే వాళ్ళ దగ్గర అయితే నా కోసం పార్సల్ పంపించాడు. చూడండి, ఇవైతే పార్సల్ పంపించాడు. దీంట్లో ఏమేమి ఉన్నాయి అనేది అయితే ఓపెన్ చేస్తా, మీరు కూడా చూసేయండి. నాకైతే చాలా Happy అనిపించిందండి. మా ఆయన మా పిల్లలు కలిసి పంపించారు. వీటిలో కొన్ని అయితే మా ఆయన స్వయంగా చేసి పంపించాడండి. మా ఆయన పిల్లలు స్వయంగా అయితే కష్టపడి మరీ చేసి పంపించారు. చూడండి ఏమేమి పంపించాడు అనేది మీరు కూడా చూసేయండి. ఇవి మొత్తం అయితే పంపించాడు. మొత్తం ఇవైతే లగేజ్ అంతా ఇండియా నుంచి నాకు వచ్చింది. ఇవైతే పూతరేకులు అండి. పూతరేకులు అంటే ఎంతమందికి ఇష్టం. నేనైతే ఫస్ట్ టైం నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం నేనైతే తినడం, ఎప్పుడూ అయితే తినలేదు, ఇదే ఫస్ట్ టైం తినడము. మా ఇదైతే మా ఆయన పంపించలేదండి, మా ఫ్రెండ్ వాళ్ళు తెచ్చారు. Thank you so much వాళ్ళకు కూడా. అలాగే ఇవైతే ట్యాబ్లెట్లు అండి. ఇంకా ఈ నెల రేపు నెల దాటితే వాతావరణం అయితే క్లైమేట్ అయితే మారిపోతుంది కువైట్లో. ఆ క్లైమేట్ అయితే నాకైతే ఒక్కొక్కసారి చాలా ప్రాణాల మీదకి తెచ్చినట్టు ఉంటుందన్నమాట. ఆరోగ్యం బాగాలేకపోవడం ఈ చలికి అంతా, దానికోసం ట్యాబ్లెట్లు. అలాగే ఇవైతే అత్తిరాసాలు ఫ్రెండ్స్, చూడండి అత్తిరాసాలు, అలాగే కజ్జికాయలు అన్నమాట. ఈ అత్తిరాసాలు కజ్జికాయలు మా ఆయన స్వయంగా చేశాడు ఫ్రెండ్స్ నా కోసము. ఇవైతే రవ్వ లడ్డు అనుకుంటున్నారా? రవ్వ లడ్డు కాదు, పాలపిండి ఉంటలు అంటాము మేమైతే. మరి మీరేమంటారో కామెంట్ చేసేయండి. అవి అత్తిరాసాలు, కజ్జికాయలు, పాలపిండి ఉంటలు, ఈ మూడు అయితే స్వయంగా మా ఆయన చేసి పంపించాడు. ఇదైతే మిక్చర్ అండి, మిక్చరు. ఇవి చెక్లాలు, ఇవైతే బేకరీలో కొని పంపించాడు. అలాగే ఇవైతే ఒట్టిమిరపకాయలు ఫ్రెండ్స్. వాటితో పాటి చింతాకు ఫ్రెండ్స్, చూడండి చాలా కాలం అయితే అయిపోయింది నిజంగా. నేనైతే ఇండియాలో ఉన్నప్పుడు అయితే తిన్నాను. ఒకరోజు చింతాకు అడిగాను మా ఆయన్ని, అది గుర్తు పెట్టుకొని అదే పనిగా మా ఆయన పీకి ఎండబెట్టి మరీ నా కోసం అయితే పంపించాడు. చాలా Happy అనిపించింది ఫ్రెండ్స్. అలాగే వాటితో పాటు ధనియాల పొడి హాఫ్ కిలో ప్యాకెట్ పంపించాడు. ధనియాల పొడి ఫ్రెండ్స్, ఇది ధనియాల పొడి హాఫ్ కిలో ప్యాకెట్. అలాగే ఇది వచ్చేసి మిరప్పొడి, మిరప్పొడి హాఫ్ కిలో ప్యాకెట్. కారం chilli powder half kilo packet చూడండి.
ఇదైతే పంపించాడు. వీటితో పాటు ఇదైతే రాగి పిండి ఫ్రెండ్స్. నాకైతే రాగిపిండి సంగటి ఇంటి దగ్గర నేనైతే ప్రతిరోజు సంగటి నాకు చాలా ఇష్టం అనేసి సంగటి చేసుకొని తినమని నాకైతే రాగి పిండి కూడా పంపించాడు. వాటితో పాటి ఆర్చి చికెన్ మసాలా ప్యాకెట్లు అడిగాను, అవి కూడా పంపించాడు. చూడండి, ఆర్చి చికెన్ మసాలా ప్యాకెట్లు ఫ్రెండ్స్ ఇవి. అలాగే వీటితో పాటు ఎంటీఆర్ లెమన్ రైస్ ప్యాకెట్లు కూడా పంపించాడు ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే ఎంటీఆర్ లెమన్ రైస్ ప్యాకెట్లు. నాకు లెమన్ రైస్ అన్నా కూడా చాలా ఇష్టము, అందుకనేసి లెమన్ రైస్ ప్యాకెట్లు కూడా గుర్తు పెట్టుకొని మరీ అయితే మా ఆయన నా కోసం పంపించాడు. నాకైతే చాలా చాలా Happy అనిపించింది ఫ్రెండ్స్. నా హ్యాపీనెస్ మీతో కూడా పంచుకోవాలని వీడియో అయితే చేస్తున్నాను. అలాగే వాటితో పాటు శనగ్గింజలు అన్నమాట. శనగ్గింజలు ఒక రెండు కిలోలు అన్ని పంపించాడు. చూడండి, ఇవన్నీ పంపించాక నాకైతే చాలా చాలా Happy అనిపించింది ఫ్రెండ్స్. నిజంగా నా పిల్లలు, మా ఆయన నా మీద ప్రేమతో పంపించిన ఇవన్నీ మీకోసం మీరు కూడా చూడాలని వీడియో అయితే చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేసేయండి. అలాగే ఈ పూతరేకులు అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను ఫ్రెండ్స్, ఎప్పుడు తినలేదు. అలాగే ఇవన్నీ ఎత్తుకొని వచ్చిన మా ఫ్రెండ్స్ కూడా చాలా Thanks.
కామెంట్ చేసేయండి. ఓకే.